హాయ్ besties, ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? నేను బాగానే ఉన్నానండి. ఈరోజు మార్నింగ్ లేచి 5 టైమ్స్ వాషింగ్ మిషన్ వేసానండి. అన్ని బట్టలు ఉన్నాయి. పొద్దున్నే ఉతికి ఆరేసేసాను, పైనుంచి తీసుకురావాలి. ఉతకడం ఒక ఎత్తు అయితే వాటిని మడత పెట్టి సెల్ఫుల్లో పెట్టి ఐరన్కి ఇచ్చి చాలా ఎత్తు అండి. ఇదిగో నాతో పాటు రౌడీగాడు, ప్రిన్సీగాడు కూడా వచ్చారు హెల్ప్ చేయటానికి. సో ఇప్పుడు అన్ని బట్టలన్నీ తీసేస్తాను. రౌడీగాడు చూడండి, హెల్ప్ చేస్తావా అమ్మకి? అమ్మకి హెల్ప్ చేస్తావా బట్టలు తీయటంలో? ఇదిగోండి బట్టలు ఎన్ని వచ్చాయి. మొత్తం పైన అంతా నిండిపోగా ఇంకా అటువైపు కూడా ఆరేసాను. బెడ్షీట్లు అన్నీ ఈరోజు తీయాల్సి వచ్చింది. రండి రౌడీ, రా ప్రిన్సీ, రా, రండి రండి. చెప్పాను కదండి, పైన మొత్తం అన్ని తీగలు నిండిపోగా ఇంకా ఇన్ని మిగిలిపోయాయి. ఇగో ఈ పక్కన ఆరేసాను. ఇగో ఇవి తీసేసి ఇప్పుడు మడతలు పెట్టాలి.
నాకు ఒక చిన్న డౌట్ అండి, నాలాగే మీరు 24 గంటలు పనులు చేస్తూనే ఉంటారా? రెస్ట్ తీసుకోరా? వామ్మో, thank you. Evening tea మాత్రం మా ఆయనే పెట్టిస్తారండి. ఈ విషయంలో చాలా అదృష్టవంతురాలు నేను. Thank you Balu. చంపుతా నన్ను ఏమైనా అన్నావంటే జాగ్రత్త. చూడండి ఎన్ని మాటలు అంటున్నారు మా ఆయన నన్ను. ఇప్పుడు ఈ పంచ ఉంది కదండి, ఈ పంచని ఇట్లా కిందన పరుస్తా. ఎందుకు పరుస్తాను అనుకుంటున్నారా? ఐరన్ చేసే బట్టలు ఉన్నాయి కదా, ఐరన్కి ఇవ్వాల్సినవి, ఆ బట్టలన్నీ దాంట్లో కట్టేస్తాను అనమాట. అప్పుడు ఇది చాకలోకి వెళ్ళిపోతుంది. అప్పుడు సగం బట్టలు నాకు తగ్గిపోతాయి మడత పెట్టడానికి. అంతే కదండి, కాదా అండి? మా పిల్లలు ఏదైనా బట్టలు జీన్ ప్యాంట్లు, ఈ ప్యాంట్లు చల్లగుండా అవతే వేసుకునేది తక్కువ, ఉతకడం ఎక్కువండి. అవేం మన్నుతాయి చెప్పండి? పోనీ ఒక్కొక్కటి మామూలు రేటా? కనీసం 2-3, మేము మా చిన్నప్పుడైతే వారానికి 2 డ్రెస్సులు వేసుకునే వాళ్ళం. మా పిల్లలు వారం రోజుకి 2 డ్రెస్సులు. ఆ ఉతకడం ఒక ఎత్తు, మళ్ళీ ఐరన్కి ఒక ఎత్తు. వీళ్ళతోని వీళ్ళ బట్టలు వీళ్ళ చేత ఉతికిస్తే బాగుందని చెప్పి. మా చిన్నప్పుడు మేము తెలిసి తెలియని వయసు అంటే 5th క్లాస్లోనే హాస్టల్కి వెళ్ళిపోయాను. ఒక బట్టలు ఉతకటం తెలీదు, ఒక సర్దుకోవటం తెలీదు, అయినా సరే అక్కడే అన్ని నేర్చుకున్నాం. వీళ్ళకేమో అన్నికి చేసి పెడుతుంటేనేమో అసలు అమ్మ వాల్యూనే తెలీదు. 2 పూట్లు 2 పూట్లు 2 డ్రెస్సులు అవసరమా? వాషింగ్ మిషన్లో బట్టలు తొందరగా ఏమంటారు లూజ్ అయిపోతాయండి, అంతే కదా, లూజ్ అయిపోతాయి. కొన్ని వదలే వదలవు, చేత్తోనేమో ఉతకలేను. ఈ వాషింగ్ మిషన్ మీద ఆధారపడాలి.
ఏం బాధలు వచ్చాయి అసలు చూడండి. ఇన్ని బట్టలా? ఇవెన్ని రోజుల బట్టలు అనుకుంటున్నారు? 2 రోజుల బట్టలే, 2 రోజుల బట్టలే అన్ని వచ్చాయి. ఈ విషయంలో మా ఆయన చాలా గ్రేట్ అండి. వారానికి 2-3 జతలు వేసుకుంటాడు అంతే. తన తన దృష్టిలో వాషింగ్ మిషన్ లో బట్టలంతా పాడైపోతాయని అంటుంటారు. నేనైతే మన ఎప్పుడు నైటీల్లోనే ఏడుస్తాంలేండి. నైట్లు ఎంత తొందరగా చిరిగిపోతే కొత్త నైటీలు కొనుక్కోవచ్చు అని. అంత ఈజీగా చిరుగుతాయా? చిరిగినా సరే కుట్లు వేసుకొని మరి వేసుకుంటాం. నైటీలే ప్రపంచం. ఇవన్నీ ఐరన్ అండి. మా ఆయనేమో మూట కట్టేటప్పుడు లెక్క పెట్టుకో అంటాడు, నేనేమో లెక్క పెట్టను. ఇన్ని పనులు చేసేదాన్ని 5 నిమిషాలు లెక్క పెట్టేస్తే అయిపోదా? మళ్ళీ అందులో నుంచి ఇది రాలేదు అది రాలేదు అంటే ఎలా అవుతుంది? అలా ఉంటది నాతో పని. నా నైటీలు ఇక్కడ అవే సర్దుతూనే ఉంటానండి. ఖాళీగా ఉన్నప్పుడు సెల్ఫ్ సర్దుతూనే ఉంటాను. నేను మా హస్బెండ్ ఇద్దరం తీసిన చోటే పెట్టుకుంటుంటా మా పిల్లలతోనే. పిల్లల రూమ్ లోకి వచ్చానండి. మాదైతే సెల్ఫ్ల్లో పెట్టుకుంటాను. పిల్లలకి సెల్ఫ్ల్లో పెట్టినా ఒక టీ షర్ట్ తీపోయి మొత్తం అన్ని టీ షర్ట్లు పడేస్తారని ఎవరి బాక్సులు వాళ్ళకి పెడతా. ఎవరిది చిన్నోడిది చిన్నోడిది, పెద్దోడిది పెద్దోడిది పెడతా. కానీ మా పెద్దోడు కొంచెం చెప్పినట్టయినా వింటాడు, కానీ చిన్నోడు మాత్రం అలా కాదు. వాడు అసలు వాడి ఇష్టం వచ్చిన వాడి చేతికి ఏది దొరికితే ఆ బట్టలు వేసుకుంటుంటాడు. పైన పైన కనిపించడమే పాపం, పైన కనిపించిందే వాడికి. కిందన ఎంత మంచి ప్యాంట్ ఉన్నా వాడికి అనవసరం. పైది మాత్రం చేతికి ఏది దొరికితే అది వేసుకుంటుంటాడు. ఎక్కువగా అవసరం లేని వస్తువులు ఏమైనా ఉన్నాయనుకోండి, బట్టలు పిల్లలు దాంట్లో వేసేస్తానండి. ఎప్పటికో ఉపయోగపడతాయి కదా, అవసరం అయితే తీసుకోవచ్చు అని దీంట్లో వేసేస్తాను. ఇది బెస్ట్. నన్ను అడిగితే నన్ను కూడా అందులో వేసేసి దాక్కుంటే ఇంకా ఇంకా బాగుంది. నాన్న ఐరన్ నన్ను ఫోన్ చేశాడు, ఐరన్ బట్టలు తెచ్చేసి ఐరన్కి ఇచ్చేసాను. ఓకేనా? నిజంగానే నాన్న, అబద్ధం అంటారా? నేను బెడ్షీట్లు ఐరన్ నుంచి బట్టలు వచ్చేసాయండి. ఇవన్నీ ఎవరు అని కంగారు పడకండి, ఇవన్నీ నా కొడుకులవే. ఇవంతా ఎక్కడ పాపం పట్టుమని చూస్తే మా ఆయనకి 2-3 కూడా ఉండవు. రా రా సామి రా, పెట్టుకో బీరువాలో పెట్టుకో. ఇగో మొత్తం ఈ మొత్తం రోజుకొకటి, సోకులకేం తక్కువ లేదు, పెట్టుకో. అవసరం లేదు, అన్ని కలిపి పెట్టి నువ్వు నీకే చేతికి వస్తే అది వేసుకుంటావు కదా. మళ్ళీ స్టైల్ ఒకటి దీనికి, ఏదో వాడి బట్టలు ముట్టినట్టు.
అన్న బట్టలు. నేను బెడ్షీట్లు కూడా ఐరన్ చేపిస్తానండి, ఫస్ట్ నుంచి అలవాటు. బాగుంటాయి వేస్తే తొందరగా ఇట్లా ఏమంటారు నలగవు కొంచెం. ఎప్పుడు గెంజి కూడా పెట్టేదాన్ని బెడ్షీట్లకి, ఇప్పుడు గెంజి పెట్టట్లేదు, ఐరన్ చేపించి పెట్టేస్తాను. వాడు సర్దుకుంటున్నాడంట వాడి బట్టలు. మా అన్న ఏం చేయడు, నేనే అన్ని చేస్తానని చెప్పు అంటున్నాడండి. సర్దుకో చెప్పు, నేనే కష్టపడతానని.
ఇంట్లో నేనే కదా.
ఇంట్లో వాడే పెద్ద మనిషి అట.
వాడు
చూడండి వాడి స్టైల్ చూడండి వాడు.
లేదు లేదు, దానికి అడ్డం.
మా పిల్లలవి 20 జతల బట్టలు ఐరన్కి వెళ్తే మా ఆయనవి 4 షర్ట్లు ఒక జీన్ ప్యాంట్. బిల్లు కట్టేటోడేమో 1-2 బట్టలు, మీరేమో అన్ని.
ఇక్కడ
అవే అవి అలాగే చూడకూడదు, అవి తప్పు. ఏం ఐరన్కి ఇచ్చాను ఏమిటి?
ఇది ఓపెన్ చేయాలి ఇంకా.
అది ఓపెన్ చేయకూడదు, ఓపెన్ చేయకూడదు, ఓపెన్ చేయకూడదు.
ఇది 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 ఓపెన్ చేయాలి ఇంకా.
డ్రెస్సులు వచ్చి బీరువాలో పెట్టుకుంటానండి. ఇది నా బ్లౌజులు ఇవన్నీ పెట్టుకుంటానండి. నాకేం కలర్ కావాలో ఇందులో నుంచి చూసుకొని నా బ్లౌజులు తీసుకుంటాను. ఇది బేగం బజార్లో తీసుకున్నదండి. బాగా మన్నికైంది, చాలా సంవత్సరాల నుంచి వాడుతున్నాను. బ్లౌజులే 2 డబ్బాల బ్లౌజెస్ ఉంటాయండి. ఇది పెట్టికోట్స్, శారీస్, నైటీస్, మా husband T shirts, night pants. ఇవి నైట్ ప్యాంట్స్ ఎప్పుడైనా జిమ్ వాకింగ్ అట్లా వెళ్ళడానికి. ఇవి ఏదైనా అవసరం లేని వస్తువులను దీంట్లో పెట్టుకుంటా. ఇది వచ్చి నా మేకప్ది. మేకప్ వేసుకోనండి బాబు నేను. వ్యాజ్లైన్ రాసుకుంటా, పౌడర్ రాసుకుంటా,
ఓ పౌడర్ కొట్టే తెల్లగా అవ్వాలి.
స్టిక్కర్ పెట్టుకుంటా అంతే. ఇంకే కట్టెను ఉతికానండి, అందుకే ఇప్పుడు వేసేస్తున్నారు కట్టెన్ అంతా. కట్టెన్ వేసేస్తే నీట్గా కనిపిస్తుంది.